నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. ప్రభు అయిన యేసు పునరుత్థానుడైన తర్వాత శిష్యులు రాత్రంతా చేపలు పట్టుటకు వెళ్ళి ప్రయాసపడినా ఏమీ పట్టలేకపోగా ప్రభువు ప్రత్యక్షమై మరల వల వేయమని చెప్పగా వారు వల పిగిలిపోవునంతగా చేపలు పట్టారు. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులును వాటి మీద ఉంచబడిన చేపలును రొట్టెయు కనబడెను. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకుని వారికి పంచిపెట్టెను, అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. ప్రభు వారికి భోజనమును తన చేతులతో వడ్డించాడు. ఇది ఆయన పునరుత్థానము తర్వాత జరిగినది. ప్రభు అయిన యేసుక్రీస్తు తన మరణ పునరుత్థానముల ద్వారా మనుష్యులు జీవమును నిత్య జీవమును పొందు కార్యమును సంపూర్తి చేశాడు అనుటకు ఇది సూచన అయి ఉన్నది. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుదురో వారు ఆయన కార్యమందు విశ్వాసముంచుదురు మరియు ఆ కార్య ఫలితము వారి జీవితంలో వెల్లడి అవుతుంది. అనగా వారు రక్షణ పొందుతారు. రొట్టె మరియు చేపలు జీవమునకు, సమృద్ధి జీవమునకు ప్రతీకలుగా ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా మీరు కూడా రక్షణ జీవము అనగా సమృద్ధి జీవమును పొందునట్లు దేవుడు మీకు సహాయము చేయునుగాక.